Telangana రాష్ట్ర ప్రభుత్వం చైనా మాంజాను నిషేధించడంపై హర్షం వ్యక్తం చేశారు మాజీ ఎంపీ వి హనుమంతరావు. హైదరాబాద్ బతుకమ్మ కుంటలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పార్కులో విహెచ్ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పతంగులను ఎగరవేశారు. ప్రభుత్వ అధికారుల జీతాలలో కోతలపై రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను చూసుకోవాలని కోరారు. అదేవిధంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాగంబర్పేట్ కంటెస్టెంట్ కార్పొరేటర్ శంభుల శ్రీకాంత్ గౌడ్, నారాయణ స్వామి, దిద్ది రాంబాబు, గడ్డం శ్రీధర్, ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు హనుమంతరావుతో కలిసి బతుకమ్మ కుంటలో గాలిపటాన్ని ఎగరవేశారు.
భారతదేశంలో సంక్రాంతి టైంలో నార్త్, సౌత్, ఈస్ట్ అన్ని దగ్గర కూడా పతంగులు ఎగిరేస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. చైనా మాంజాను ఎవరు తలకాయ కూడా కోల్పోతుంది, పట్టుకునే తందుకు పోతే వాళ్ళకు కూడా గాయాలు అవుతుంది. కాబట్టి ఆ మాంజను ఎవరు కూడా యూజ్ చేద్దామని మాటి మాటికి చెప్పారు. కనుక నేను ఒకటే రిక్వెస్ట్, మన రాష్ట్రంలో ఉన్నటువంటి తారం మన రాష్ట్రంలో తయారైనటువంటి మాంజనే యూజ్ చేయాలి. దీనివల్ల అనర్థాలు జరుగుతుంది. అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కైట్ ఫెస్టివల్ అన్నారు. పదమూడు, పద్నాలుగు, పదిహేను వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయాలి. మరి దీంతో పాటు మరొకటి మంచి నిర్ణయం తీసుకుని ఎవరైతే ఆఫీసులో పనిచేస్తూ గవర్నమెంట్లో పనిచేస్తూ జీతాలు సహాయం చేయకుంటుంటే వాళ్ళ జీతం, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా మంచి శుభకాంక్ష. సంక్రాంతి సమయంలో ఏ కొడుకు తన తల్లిని తండ్రిని దూరం పెడతాడో అది తెలుసుకొని వాళ్ళ జీతంలో తెలుగులో కట్ చేస్తాను. అది మంచి నిర్ణయం. దీనికి ముఖ్యమంత్రి.
ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ కన్నా నేనే ఎక్కువ ఫేమస్. ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్లో దిగగానే అభిమానులు నా వెంట పడ్డారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అలియాబాద్ ఎంసీపల్లి మున్సిపాలిటీ పరిధిలో నిర్వహించిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మల్లారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎంసీపల్లిలో బీఆర్ఎస్ తప్ప మరో పార్టీ లేదు. కాంగ్రెస్ ఎక్కడుంది? ఒక్క నాయకుడు కూడా కనిపించట్లేదు. కార్యకర్తలే లేరు, ఓటర్లే లేరు అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు.
తెలుస్తున్నా, మేడ్చల్లో తెలుస్తున్నా, చల్లపల్లిలో తెలుస్తున్నా, మన కుందనపల్లిలో తెలిసిన, నాకు ఎంపీ గెలిచిండ్రు, ఎమ్మెల్యే గెలిచిండ్రు, మినిస్టర్ అయినా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన, నాకు ఓటు వేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా బయట డెబ్బై లక్షల రూపాయలు ఉంటే నేను ముప్పై ఐదు వేలకే చదువు చెప్తాను. వాళ్ళు లక్ష రూపాయల చదువు చెప్పేది నేను ముప్పై ఐదు వేలకే చెప్తాను. వారికంటే బాగా చెప్పిస్తాను, వారికంటే టీచర్లకు ఎక్కువ సాలరీ ఇస్తాను. అది డిసైడ్ చేసుకొని స్కూల్ చేసుకుంటాను. ఏం చేసుకుంటారు?
నాకు ఎంపీ అయిపోయింది, మినిస్టర్ అయిపోయింది, ఎమ్మెల్యే అయిపోయింది, ఇండియాలో టాప్. ఇప్పుడు మా ఫ్యామిలీలో నాలుగు మెడికల్ కాలేజీ, నాకు రెండు, మా అల్లుడికి ఒకటి, మా తమ్ముడికి ఒకటి. హైయెస్ట్ ఎంబీబీఎస్ సీట్లు మా తల్లి, హైయెస్ట్ పీజీ సీట్లు మా తల్లి, నా తల్లి యాభై హైయెస్ట్ ఇంజనీరింగ్ సీట్లు నా తల్లి, హైయెస్ట్ ఫార్మా సీట్లు నా తల్లి. అంటే ఇండియా ప్రూవ్ చేస్తున్నావయ్యా. నేను ఇప్పుడు ఈడ కాకుండా మన తెలంగాణ హైదరాబాద్ కాకుండా వైజాగ్లో తీసుకున్నా యూనివర్సిటీ కోసం, తిరుపతిలో తీసుకున్నా, విజయవాడలో తీసుకున్నా, నిన్న మొన్న ఇందోర్ పోయినా, వస్తున్నప్పుడే ఫోన్ వచ్చింది, అన్న రానా నాకు ఇష్యూ ఇందోర్లో కూడా. అసలు నేను ఆడ పాలమూరు దూరం కాలేజీ నడిపిస్తున్నా అంటే ఎంత ధైర్యం, ఎంత.
మున్సిపల్ ఎన్నికల్లో మరోసారి గులాబీ జెండా ఎగరాల్సిందేనని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రజల్లో బలంగా నాటుకుపోయిన బీఆర్ఎస్ విధానాలు, సంక్షేమ పాలనను ఇంటింటికి తీసుకెళ్లి విజయం సాధించాలని ఆమె సూచించారు. వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు గోపాల్ ముదిరాజ్ అధ్యక్షతన నిర్వహించిన కీలక సన్నాహక సమావేశంలో సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీ శ్రేణులు సమన్వయంతో పనిచేసి ప్రతి వార్డులో ప్రజా సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. కార్యకర్తలే పార్టీ బలం అని పేర్కొంటూ క్షేత్రస్థాయిలో మరింత చురుగ్గా వ్యవహరించాలని అన్నారు.
కోర్టును కూడా కేసు కూడా వాపస్ తీసుకున్న సందర్భంలో ఎవరికి అన్యాయం జరుగుతుంది? తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కేసీఆర్ గారేమో ఒక్కొక్క చుక్క ఒడిసిపట్టి ఏడ నీళ్ళు ఎక్కువ వస్తే అక్కడ నుండి తీసుకోవాలనే ఆలోచనతో కేసీఆర్ గారు తెలంగాణకు వచ్చే హక్కులో ఏ ఒక్క నీటి చుక్క పోవద్దని కేసీఆర్ గారు పోరాటం చేసుకుంటూ పదేళ్ల నుండి కాపాడుకుంటూ వస్తే, ఈరోజు సుప్రీంకోర్టు పోయి కేసు వాపస్ తీసుకున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర హక్కులకి ఏ కొంచెం భంగం వాటిల్నా కేసీఆర్ ఊరుకోరు, తెలంగాణ ప్రజలు ఊరుకోరు అనేది మాత్రం ఖచ్చితంగా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఇష్యూస్ అటు నిరుద్యోగుల సమస్య, ఇటు పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన రెండు సమస్యలను డైవర్ట్ చేయడానికి ఈరోజు జిల్లాల పునర్విభజన అనేది తెర మీద తీసుకొచ్చారు. దయచేసి రంగారెడ్డి జిల్లా ప్రజలు కానీ పాలమూరుకు సంబంధించిన ప్రజలందరూ కూడా వాయిస్ రేజ్ చేస్తూనే ఉందాం, ప్రశ్నిస్తూనే ఉందాం, వీళ్ళని నిలదీస్తూనే ఉందాం. ఒక్క చుక్క పోయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఈరోజు తప్పకుండా సాధిస్తారని తెలియజేసుకుంటూ ఈరోజు మున్సిపాలిటీల ఎన్నికలు వచ్చినాయి. మున్సిపాలిటీల ఎన్నికలు ఏ ఒక్క మున్సిపల్ చూసినా కూడా, ఏ ఒక్క మున్సిపాలిటీలో చూసినా కూడా నయా పైసా ఇవ్వలేదు. ఆనంద్ గారు ఉన్నప్పుడు ఇదే వికారాబాద్కి అరవై కోట్లు తీసుకొస్తే మరి వాటిని రాగానే క్యాన్సిల్ చేసినారు. అరవై కోట్లు ఆనంద్ గారి ఇంటికి కాదు, వికారాబాద్ ప్రజల అభివృద్ధి కోసం తీసుకొచ్చిన నిధులు.
అల్వాల్ మచ్చబొల్లారం పరిధిలో అండర్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మచ్చబొల్లారం జనప్రియ అపార్ట్మెంట్ వద్ద ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల వ్యయంతో ఆర్యూబీ నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ అండర్ బ్రిడ్జ్ పూర్తయితే ఈ ప్రాంత ప్రజలు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న స్థానిక సమస్యలు తీరిపోతాయని ప్రజాప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైల్వే అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూర్చోవాల్సిందిగా కోరుతున్నా. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరు కూడా కూర్చోండి. మనకి మన గౌరవ ఎంపీ గారు ఉన్నారు, మన పెద్ద మనిషి ఆయన. ఆయనకు మన ప్రోటోకాల్లో ఏదైతే ఇబ్బందులు జరిగినాయో ఆయనకు అంతా నివేదిక ఇస్తాం, ఆయన చూసుకుంటాడు, తప్పకుండా దీన్ని అడ్రస్ చేస్తాడని నేను భావిస్తున్నా. ఈటలన్నకు నేను అన్ని కూడా చెప్తున్నా, మనకు ఏదైనా ప్రోటోకాల్లో మనకు భంగం వాటిల్లిందంటే.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని బోయిన్పల్లిలో బీఆర్ సీనియర్ నాయకుడు టింకు గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన పతంగుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే malla reddy పాల్గొన్నారు. చిన్నారులకు పతంగులు పంపిణీ చేసిన malla reddy ముగ్గులు వేసి సందడి చేశారు. అనంతరం కోడిపుంజులను పట్టుకొని వాటిని ఆడిస్తూ పందాలు నిర్వహించారు. గంగిరెద్దుల విన్యాసాలతో పాటు సంక్రాంతి శోభ ఉట్టిపడేలా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని అందరిలో ఉత్సాహాన్ని నింపారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా బీఆర్ సీనియర్ నాయకుడు టింకు గౌడ్ ఆధ్వర్యంలో చిన్నారులకు పతంగుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయమన్నారు.
ఇక్కడ బోయిన్పల్లిలో టింకు గౌడ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పతంగుల పంపిణీ కార్యక్రమం malla reddy గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ల నుంచి కూడా మన యువ నాయకుడు బోయిన్పల్లి ప్రజానికాన్ని అందరికీ ప్రజలకు అందరికీ కూడా సుపరిచితుడు టింకు గౌడ్ గారి ఆధ్వర్యంలో పద్దెనిమిది ఏళ్ల నుంచి పతంగుల పంపిణీ చేయడం జరుగుతుంది. పదహారేండ్ల నుంచి కూడా అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని పెట్టి ప్రజానికాన్ని అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు బోయిన్పల్లి ప్రజలకు కలిగే విధంగా పదహారేండ్ల నుంచి చేస్తున్న టింకు గౌడ్ గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి.
ఇదే గల్లీలా, ఇదే బస్సులా పుట్టిన, ఇదే ప్లేస్ లా ట్వంటీ టూ ఇయర్స్ నుంచి పతంగి ఎగిరేస్తున్నా. ఒక్క పతంగి అయితే ఒక గంట సేపు నిలబడి ఈడ పతంగిలు పడుతుండే, ఒక మూడు నాలుగు కిలోమీటర్ ఉరుకుతుండే పతంగి టైంలో. అదే దేవుడు అమ్మవారు ఆశీస్సులతోని ఒక రెండు వేల ఐదు వందల మంది, రెండు వేల ఐదు వందల పతంగిలు వస్తున్నా, ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది చిన్న పిల్లలకి పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరిగింది.
పద్దెనిమిది సంవత్సరాల సంది కూడా ప్రతి పండుగ బ్రహ్మాండంగా చేస్తాడు. నవరాత్రుల పండుగ గాని, దసరా పండుగ గాని, దీపావళి పండుగ గాని, పతంగుల పండుగ గాని, భోగి పండుగ గాని బ్రహ్మాండంగా పిల్లలకి ఈ రోజు పెద్ద ఎత్తున పద్దెనిమిది సంవత్సరాల సంది కూడా పతంగులు పంచుతా ఉన్నాడు. ఈ రోజు భోగి మంటలు కూడా పెడతా ఉన్నాడు. అందరికి కూడా పతంగులు పంచి పిల్లలంతా కూడా ఉత్సాహపరుస్తున్నాడు మా టింకు గౌడ్. ఏది ఏమైనా మా బోయిన్పల్లి మేము పుట్టినూరు, మేము పెరిగి.
కూకట్పల్లిలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వివేకానంద నగర్ డివిజన్ మహిళా మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ వివి నగర్ డివిజన్ అధ్యక్షుడు డాక్టర్ వంశీరెడ్డి నేతృత్వంలో సుమిత్రా నగర్లోని కనకదుర్గ ఆలయం వద్ద ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు ఉత్సాహంగా పాల్గొని రకరకాల ముగ్గులు వేశారు. ముగ్గుల పోటీల్లో ప్రతిభ కనబరిచిన విజేతలకు నిర్వాహకులు శుభాకాంక్షలు, బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీరెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి వంటి సంప్రదాయ పండుగల ప్రాముఖ్యతలను యువతకు తెలియజేయడంతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను వచ్చే తరాలకు అందించేలా ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
వన్ ట్వంటీ టూ వివి నగర్ డివిజన్లో సుమిత్ర నగర్లో కనకదుర్గమ్మ టెంపుల్ ఎదురుగా సంక్రాంతి సంబరాల సందర్భంగా మహిళా మోర్చా ఆధ్వర్యంలో మమతా గారు మరియు లలిత గారు ఆధ్వర్యంలో ఇక్కడ భారీ ఎత్తున భారీ ఎత్తున ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మనం చూడొచ్చు, ఈరోజు చాలా అద్భుతంగా ప్రతి ఇంటి నుంచి వాలంటరీగా వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి పొద్దున్నే పదింటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఎంతో చక్కనిగా ముగ్గులు వేయడం జరిగింది. మన సంప్రదాయాలను గుర్తించుకుంటూ ప్రతి ఒక్కరూ ఆ చిహ్నంగా ముగ్గులు వేశారు. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు మళ్ళీ జరుపుకుంటూ ఈ మహిళా మోర్చా గారి ఆధ్వర్యంలో ఎన్నెన్ని ప్రోగ్రాంలు జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
మన సంస్కృతి సాంప్రదాయం ప్రతిబింబించేలా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చినాక వీళ్ళందరి ముగ్గులు చూసినాక పల్లెటూరులో ఉన్న ఫీలింగే వచ్చింది. Happy Sankranti once again. Thank you.
Sankranti శుభాకాంక్షలు. మన సంస్కృతి సం సంప్రదాయాలు ప్రతిబింబించేలా ప్రతి ఒక్కళ్ళు ముగ్గుల్లో గొబ్బెమ్మలు అన్నీ పెట్టి చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేసి జనాల్లో వాళ్ళకు ఉండే దీన్ని ఎంకరేజ్ చేసినందుకు వన్ ట్వంటీ డివిజన్ వాళ్ళందరికీ congratulations.
Jubilee Hills M L A M P colony cultural సెంటర్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. కాలనీలోని మహిళలు, యువత పతంగులు ఎగరవేస్తూ సందడిగా గడిపారు. ఈ వేడుకలను కల్చరల్ సెంటర్ అధ్యక్షుడు పెద్దిరెడ్డి, ప్రధాన కార్యదర్శి రాగిడి లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా నిర్వహించిన రంగవల్లుల పోటీల్లో కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముచ్చటైన ముగ్గులు వేసిన కాలనీ వాసులకు కల్చరల్ సెంటర్ నిర్వాహకులు బహుమతులు అందజేశారు. గంగిరెద్దుల విన్యాసాలు, సంక్రాంతి పిండి వంటలతో కల్చరల్ సెంటర్ ఆవరణలో సందడి వాతావరణం నెలకొంది.
సంక్రాంతి అంటేనే తెలుగువారి గొప్ప పండుగ. అలాంటి సంక్రాంతి పండుగ సహజంగా పల్లెటూరు వాతావరణంలో, విజయ వాతావరణంలో ఎక్కువ జరుపుకుంటుందని అనుకుంటారు. కానీ హైదరాబాద్ నడి ఒడ్డున ఎంఎం ట్రిపుల్ సి క్లబ్లో కూడా ఈ సంక్రాంతి వేడుకలను ఇంత పెద్దగా జరపడం అనేది ఒక గొప్ప గొప్ప అవకాశంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక పల్లెటూరు వాతావరణంలో మీరు చూసినట్లయితే గంగిరెద్దుల ఆటలు కావచ్చు, అదేవిధంగా బొడ్డెమ్మలు, అదేవిధంగా రంగుల రంగులతో మహిళలు ముగ్గుల పోటీ కార్యక్రమం, అదేవిధంగా యువతకి పిల్లలకి అందరికి కూడా కైట్ ఫెస్టివల్ లాగా ఇక్కడ ఈరోజు ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అంటే ఈ మన ఆచార సాంప్రదాయాలను, సంస్కృతిని మన ముందు తరానికి, మన ముందు భావి భావి తరాలకు అందించే విధంగా ఈ మన యొక్క ఆచార సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి, పండుగలు ఏ విధంగా జరుపుకుంటారు అనేది ఒక పల్లెటూరు వాతావరణంలోనే కాకుండా పట్టణ వాతావరణంలో ఉండే పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా ఈ క్లబ్ యాజమాన్యానికి మా అందరి తరపున మా కృతజ్ఞతలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు పవన్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున నిర్వహించే శాంతియుత ర్యాలీకి Secunderabad city civil criminal court bar association అడ్వకేట్లు సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు తమ పూర్తి మద్దతును ప్రకటించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఎంజీ రోడ్ గాంధీ విగ్రహం వరకు, అలాగే ఈ నెల పదిహేనున జరగబోయే శాంతి ర్యాలీలో పాల్గొంటామని బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్ రాజశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షులు గుంటి మల్లికార్జున్, సహాయ కార్యదర్శి టి వినోద్ కుమార్ అసోసియేషన్ సభ్యులు వెల్లడించారు. అదేవిధంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి బార్ కౌన్సిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నివాళి కార్యక్రమంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జంట నగరాలుగా చూడాలి. ఎందుకంటే దీనికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. సికింద్రాబాద్ని హైదరాబాద్ నుంచి వేరు చేయడము, సికింద్రాబాద్ ఉనికి లేకుండా చేయడం అని అంటే హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతని తగ్గించే చర్య కింద పరిగణించాల్సి వస్తుంది. హైదరాబాద్ అనేది లేకపోతే తెలంగాణకి అసలు గుర్తింపే లేదు. సికింద్రాబాద్ అనేది ఎయిటీన్ సెవెంటీ ఫోర్ నుండి రైల్వే స్టేషను, క్లాక్ టవరు, ఇక్కడ ఉన్నటువంటి చర్చు, సికింద్రాబాద్ ఇప్పుడు ఉన్నటువంటి కోర్టు ప్రాంగణంలోనే ప్రీవీ కౌన్సిల్ కూడా నడిచేది ఎయిటీన్ సెవెంటీ ఫోర్. ఆ కట్టినటువంటి కోర్టు బిల్డింగ్ కూడా ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో కట్టడం జరిగింది. సికింద్రాబాద్కు ఉన్నటువంటి చరిత్రని దీన్ని మల్కాజ్గిరిలో కలపడము లేదా వేరే డిస్టిక్లో కలపడం వల్ల సికింద్రాబాద్ అనేది ఉనికి కోల్పోతుంది. ఉనికి కోల్పోవడం అని అంటే తెలంగాణ చరిత్రని కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం. తెలంగాణను ఏదైతే మనం సపరేట్ ఉండాలని చెప్పి సాధించుకున్నామో.
లష్కర్ అంటే బోనాలు, బోనాలు అంటే తెలంగాణ. తెలంగాణలో లష్కర్ బోనాలు ఎంత ప్రాముఖ్యమో ఈ లష్కర్ సికింద్రాబాద్కు ఉన్నటువంటి ఆ పేరుని కనుమరుగు చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పి ఈ తెలంగాణలో ఈ సికింద్రాబాద్ని ఒక ప్రత్యేకమైన జిల్లాగా ప్రకటిస్తే దీనికి ఇంకా చరిత్రలో చరిత్రలో ఇంకా దీనికి ఒక సుస్థిరమైన స్థానం చేకూరుతుందని చెప్పి.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో రోడ్డు భద్రతా కార్యక్రమంలో భాగంగా డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్కాజ్గిరి కమిషనరేట్ ఆదేశాల మేరకు పది రోజుల పాటు రోడ్డు భద్రత అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఘట్కేసర్ సీఐ బాలస్వామి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, డీజీపీ శశిధర్ రెడ్డి ఆదేశాల మేరకు జాతీయ రోడ్డు భద్రతా మార్గదర్శకత్వంలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ సర్కిల్ పరిధిలోని ఘట్కేసర్ బస్టాండ్ సెంటర్లో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బస్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, బైక్ రైడర్లకు రోడ్డు భద్రతపై శిక్షణాత్మక అవగాహన కల్పించారు.
ఇప్పుడు ఈ ఎడవేలో ప్రోగ్రాం అనేది ఏంటంటే రోడ్డు భద్రతా వారోత్సవంలో భాగంగా నిర్వహించడం జరుగుతున్నది. దీంట్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు మీ ఇప్పుడు మేము చెప్పే విషయాలన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. మనం జనరల్గా తెలిసిన తెలిసిన విషయాన్ని చిన్న చూపు చూసుకొని మనం అనవసరమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నాము. ఒకసారి మనం ఆలోచిస్తే మన కుటుంబం తీసుకుందాం, ఒక ప్రమా రోడ్డు ప్రమాదం అనే ఒక పదం అనేది మన జీవితంలో లేకపోతే ఏ మనిషి అయినా సరే నాకు తెలిసినంత వరకు జీవితకాలం అనేది అరవై ఆరు అరవై నుంచి డెబ్బై ఏళ్ళు ఉంటుంది. ఎవరికో ఒక అతి భయంకరమైన వ్యాధులు వస్తే తప్ప కానీ మరణం కానీ చేతులు కాళ్ళు కానీ ఆ అనారోగ్య జీవనం అనే పరిస్థితి అనేది రాదు. ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి చిన్న వయసు నుంచి ముసలి వారి వరకు దాంతో సంబంధం ఉండదు. ఒక జబ్బు ముదిరి మనం అనారోగ్యం కావాలంటే ఓన్లీ అది కొంత ఏజ్ వచ్చిన తర్వాతనే అవుతుంది. కాబట్టి రోడ్డు మీద నడిచేటోళ్లకు cycle, two wheeler, four wheeler, auto, car ఏ ఎవరికైనా సరే జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనము.
హైదరాబాద్ శివార్లో పోలీసులు మరోసారి గంజాయి నెట్వర్క్ను ఛేదించారు. ఆంధ్ర, ఒడిశా బార్డర్ నుండి మహారాష్ట్రకు అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను సైబరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. ఔటర్ రింగ్ రోడ్ మీదుగా గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న ఈ స్మగ్లింగ్ను పక్కా సమాచారంతో అడ్డుకున్నారు. ముత్తంగి టోల్ ప్లాజా వద్ద జరిగిన ఈ ఆపరేషన్లో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ ఆదేశాలతో సైబరాబాద్ పోలీసులు నిరంతరం నిఘా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ సాయంత్రం గంజాయి తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పటాన్ చెరువు పోలీసులు మరియు సైబరాబాద్ ఎస్ఓటీ సిబ్బంది ముత్తంగి టోల్ ప్లాజా వద్ద మెరుపు దాడులు నిర్వహించారని, అనుమానాస్పదంగా వచ్చిన మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ కలిగిన భారత్ బెంజ్ డీసీఎం మరియు ఒక I twenty కారును ఆపి తనిఖీ చేయగా అందులో రహస్యంగా దాచిన తొంభై రెండు కిలోల ఎండు గంజాయి బయటపడింది. దీని విలువ మార్కెట్లో నలభై ఆరు లక్షలు ఉంటుందని ఏసీబీ శ్రీనివాస్ తెలిపారు. ఈ కేసులో మహారాష్ట్రకు చెందిన సచిన్ గంగారం, మహేష్ రవీంద్ర, విజయ్ చవాన్లను పోలీసులు అరెస్ట్ చేశారు.
ఈ టోల్ ప్లాజా దగ్గర మనం కాపు కాసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాంట్లో సచిన్ గంగారాం అని చెప్పేసి, సచిన్ గంగారాం మారుతి చవాన్ అని చెప్పేసి ఒకతను, అలాగే మహేష్ రవీంద్ర వట్కర్ అనే ఒకతను, అలాగే విజయ్ చవాన్ అని చెప్పేసి ఇంకొకతను. మొత్తం ముగ్గురు వ్యక్తులు వీళ్ళు ఒక car, Honda i twenty car, దాని వెనుక ఒక డీసీఎం వెహికల్. దీంట్లో అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ముందరగా డీసీఎం మనం ముందర వెహికల్లో పోతుంటారు, పోలీస్ ఏమైనా చెక్ చేస్తున్నారా లేదా వాళ్ళు అబ్జర్వ్ చేస్తా ముందర పైలటింగ్ పెడతారు, దాని వెనుక డీసీఎం వస్తూ ఉంటుంది వాళ్ళ వెహికల్. అంటే ఇది వాళ్ళ ఇది రెగ్యులర్గా ఈ గ్యాంగు చాలా స్టేట్స్లో ఆపరేట్ చేయడం, మహారాష్ట్రలో ఆపరేట్ చేస్తున్నారు, కర్ణాటకలో ఆపరేట్ చేస్తున్నారు, అలాగే భద్రాచలం ఇంతకుముందు కూడా వీళ్ళ మీద ఆల్రెడీ ఇంతకుముందు భద్రాచలం, షోలాపూర్, బీజాపూర్లో కూడా కేసులు ఉన్నాయి. ఇంతకుముందు వీళ్ళని పంతంగి టోల్ ప్లాజా కూడా ఒక కేసు అయ్యి దాంట్లో తొమ్మిది వందల ముప్పై కేజీలు పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఏ వన్ ఎత్తున్నాడో మెయిన్గా సచిన్ గంగారాం అనే తను last year nine hundred thirty five kgs ఇతని దగ్గర పట్టుకోవడం జరిగింది. ఆయన ఇతను ఇతను మోస్ట్ వాంటెడ్, మహారాష్ట్రలో చాలా వాంటెడ్గా ఉన్నాడు. ఇతను తప్పించుకొని తిరుగుతా.